నారాయణపేట జిల్లాలో గోరింటాకు వేడుకలు ఆకట్టుకున్నాయి. స్థానిక శక్తిపీఠంలో గోరింటాకు పండుగను కన్నుల పండుగగా జరుపుకున్నారు. మహిళలందరూ శక్తిపీఠం వద్దకు చేరుకుని గోరింటాకును తయారు చేసి చేతులకు పెట్టుకుంటూ సందడి చేశారు. ఇక మైదాకు చేతులకు పెట్టుకోవడం హిందూ సాంప్రదాయంతో పాటు మంచి ఔషధమని శక్తిపీఠం స్వామీజీ అన్నారు. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మహిళలు జరుపుకోవాల్సిన పండుగని శక్తిపీఠం స్వామీజీ తెలిపారు.
కాలంలో ఏవైతే కొత్త నీరు వస్తుందో ఆ కొత్త నీటి ద్వారా క్రిమి కీటకాలు అనేవి ప్రబలుతాయి, వాటి ద్వారా అనారోగ్యం కలుగుతుంది. అట్లా కలగకూడదు అంటే దివ్యమైనటువంటి ఆయుర్వేద ఔషధం అనేది స్వీకరించాలి. కాబట్టి మనకి ఎన్నో రకాలైనటువంటి మూలికలు ఏవైతే ఉంటాయో ఆ ఒకానొక ముఖ్యమైన గొప్పనైన మూలికల్లో ఆయుర్వేద గొప్ప ఔషధ మూలిక ఏమిటి అంటే ఈ గోరింటాకు అనేది ఒక దివ్యమైన ఆయుర్వేద వనమూలిక ఇది. కాబట్టి అలాంటి గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును పూజించి ఆ చెట్టు యొక్క ఆకులను త్రెంపి వాటిని గోరింటాకుగా మెత్తగా చేసుకొని దానిని లేపనం చేసుకోవాలి అని మన శాస్త్రం చెబుతుంది. కానీ ఇప్పుడున్న కాలంలో కొన్ని శాస్త్రాలు మనం పాటిస్తున్నాం, కానీ అవి ఎందుకొరకు పెట్టారో ఆ అసలైనటువంటి ఎసెన్స్ అంటాం, ఆ మూలభూతమైనటువంటి విషయాన్ని పక్కన పెడుతున్నాం. ఇప్పుడు గోరింటాకు పండుగ అనేసరికి దాదాపు చాలా మంది ఏం చేస్తారు, ఇప్పుడు ఇంట్లో అయినా పండుగలు, పబ్బాలు, ఉత్సవాలు.
హైదరాబాద్ సిటీలో టీవీ ఛానల్ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్యకు పాల్పడింది.